ఏపీలో ఉచిత ప్రయాణం, డొక్కు బస్సుల భయం, ఉచితంపై సంశయం, ప్రయాణికుల రద్దీ పెరిగితే సరిపడా బస్సులేవి, వ్యతిరేక ప్రచారం వస్తే ఎన్నికల వేళ నష్టమే. మహిళలకు ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం పునరాలోచన. ఆర్టీసీలో ప్రస్తుతం ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా తగినన్ని బస్సులు లేవు. ఉన్న వాటిలో కూడా సగం డొక్కు బస్సులే ఉన్నాయి. ఏవి ఎక్కడ ఆగిపోతాయో తెలియదు. ఈ పరిస్థితుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అమలు చేస్తే వారి రద్దీకి అనుగుణంగా అంటే అనూహ్యంగా పెరిగిపోతుంది. అందుకు అనుగుణంగా బస్సులు నడపలేం. అరకొరక ఉన్న వాటిలో సీట్లు లేక మహిళల నుంచి విమర్శలు అయితే వస్తాయి. దీనిపై సామాజిక మాధ్యమంలో ప్రతికూల ప్రచారం కూడా జరుగుతుంది. ఈ సమయంలో ఉచిత ప్రయాణం అమలు అవసరమా అని జగన్ ప్రభుత్వం సందిగ్ధంలో పడిందనమాట. APsrtc బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అమలుపై ఇటీవల హడావడి చేసిన ప్రభుత్వం ఆర్టీసీ అధికారుల నుంచి ప్రాథమిక నివేదిక సైతం తీసుకున్నాక ఇప్పుడు నెమ్మదించింది. దీనివల్ల ప్రభుత్వానికి మేలు కంటే నష్టమే ఎక్కువగా ఉంటుందనే భావనలో ఉంది. దీంతో ఈ పథకం ప్రవేశపెట్టాలా వద్దా అనే విషయంలో తర్జన భర్జన పడుతుందన్నమాట.
అలా చేయకూడదు,
ముఖ్యంగా ఏది ఏమైనా ఒకవేళ ఉచిత ప్రయాణం అమలు చేయాలనుకుంటే తెలంగాణ కంటే ఇక్కడ అదనంగా ఎలాంటి ప్రయోజనాలు కల్పించాలనేది కూడా పరిశీలిస్తున్నారు.
అలా చేయకూడదు. హైదరాబాద్ ఎందుకు ఇక్కడ ఎక్కువ వచ్చింది, ఇక్కడ ముఖం ఎక్కువ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఎక్కువ వచ్చింది.
ప్రస్తుతం తెలంగాణలో పల్లె వెలుగు, సిటీ సర్వీసు, ఎక్స్ప్రెస్ సర్వీసులో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తుంది. డీలక్స్, సూపర్ లగ్జరీ ఏసీ సర్వీసుల్లో టికెట్ కొనుగోలు చేయాలి. ఏపీలో కూడా పల్లె వెలుగు, సిటీ సర్వీసులు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో పాటు దూర ప్రాంత సర్వీసులైన డీలక్స్, సూపర్ లగ్జరీ ఏసీ బస్సులు టికెట్పై మహిళలకు 20% వరకు రాయితీ ఇస్తే ఎలా ఉంటుందని కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. సంక్రాంతి తర్వాత ఈ పథకం అమలు చేయాలా వద్దనే దానిపై సమీక్ష అయితే జరుగుతుందన్నమాట. సో దీన్ని బట్టి మనకు తొందరలోనే ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తున్నాయి ఏపీలో మహిళల కోసం. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.